హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ కర్రీ అండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోని ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఈ రెసిపీ చేసేసుకోవచ్చండి. ఇది వేడి వేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా కారం కారంగా తింటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేనైతే వేడి వేడి రైసు అదేవిధంగా కర్రీ వేసుకొని తింటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. 4 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టానండి. కొద్దిగా కరివేపాకు, 5 పచ్చిమిర్చి, కొంచెం మామిడి ముక్కలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత కొంచెం పోపులు యాడ్ చేసేసి దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేద్దామండి. ఇక్కడ 2 ఎండుమిర్చి వేసాను అనమాట. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేశాను. అదేవిధంగా అర స్పూను పసుపు, ఒక స్పూన్ మీద కొద్దిగా సాల్ట్ యాడ్ చేశానండి. ఇదంతా కలిపేసేసుకుని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయిందనమాట. ఉల్లిపాయ బాగా మగ్గితేనే రుచి ఉంటుందండి. ఇంకా అందుకనేసి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా స్టవ్ కొంచెం ఫ్లేమ్ తగ్గించి బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ వచ్చేసి స్పూనున్నర వరకు కారం యాడ్ చేశానండి. ఈ కారం ఇదంతా కూడా ముక్కలకు పట్టే విధంగా, ఉల్లిపాయకు పట్టే విధంగా కలిపేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిచ్చేయాలి. ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడి ముక్కలు యాడ్ చేసేసుకోవడమేనండి. ఈ ముక్కలను మనం సన్నగా తరిగితే బాగుండదండి. ఈ విధంగా ముక్కలుగా ఉంటే తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా బాగుంటుందండి. పులుపు ఇష్టపడేవారు ఎవరన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశాను నేను. ఇదంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కూరను మగ్గిచ్చేస్తేనండి రెడీ అయిపోయినట్టే. చూడండి, కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డిఫరెంట్ టేస్ట్ అనమాట. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర దించే ముందు యాడ్ చేస్తే మంచి సువాసన వస్తుంది, కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.